దరిద్రానికి దేవత అయిన అలక్ష్మి మరియు సిరి సంపదలకు చిహ్నమైన శ్రీ మహాలక్ష్మి ఇద్దరూ అక్కా చెల్లెళ్ళు అని మీకు తెలుసా? శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పెళ్లి చేసుకున్న తర్వాత లక్ష్మీదేవి తన చెల్లి అయిన అలక్ష్మికి కూడా పెళ్లి చేయమని విష్ణువుని కోరింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు అలక్ష్మిని ఉద్దాలక అనే ఋషికి ఇచ్చి పెళ్లి చేశారు. కానీ ఎక్కడైతే విష్ణు ప్రార్థనలు, వేద మంత్రాలు, సుఖ సంపదలు ఉంటాయో అక్కడ అలక్ష్మి ఉండలేదని ఉద్దాలక ఋషికి అర్థమైంది. దానితో చాలా దుఃఖించి వెంటనే మార్కండేయ మహర్షి దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు ఆ మహర్షి ఇలా అన్నారు, ఎక్కడైతే గొడవలు, కోట్లాటలు, అబద్ధాలు, దేవుడే అడుగు పెట్టలేని ఇంట్లోనే అలక్ష్మి ఉంటుంది. నువ్వు తనని అలాంటి ప్రదేశంలో విడిచిపెట్టు అని అన్నాడు. అప్పుడు ఉద్దాలక ఋషి అలక్ష్మిని తీసుకెళ్లి రావి చెట్టు కింద వదిలేసి మళ్ళీ తిరిగి రాలేదు. దానితో అలక్ష్మి బోరున ఏడ్చి శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళింది. అప్పుడు విష్ణువు, అలక్ష్మి, నువ్వు ఎక్కడైతే దేవుడు ప్రార్థనలు వినపడవో, ఎక్కడైతే చెడు వ్యసనాలు, జూదం మరియు ఇతర దరిద్రాలు నివసిస్తాయో అక్కడ నువ్వు ఉండు అంటాడు.